మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
డిసెంబర్ 23న mukkoti ekadasi రాబోతోంది.
అయితే ఈరోజు ఆడవారు ఖచ్చితంగా ఈ 3 పనులు చేయాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇంటికి దీపమైనటువంటి ఇల్లాలు ఈ 3 పనులు తను చేయటమే కాకుండా ఇంట్లోని వారితో కూడా చేయిస్తే ఆ ఇంట్లోని వారందరికీ కూడా కోటి జన్మల పుణ్యం కలుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి mukkoti ekadasi రోజు ఆడవారు తప్పనిసరిగా చేయవలసిన ఆ 3 పనులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏడాదికి 12 నెలలు, నెలకు 2 ఏకాదశులు, దేని విశిష్టత దానిదే. ఈ 24 ఏకాదశుల్లో ఎంతో ప్రత్యేకమైనది mukkoti ekadasi. దీనినే vaikunta ekadasi అని కూడా పిలుస్తారు. సాధారణంగా ఏకాదశి పర్వదినాన్ని చాంద్రమానం ఆధారంగా చేసుకుంటూ ఉంటారు. ముక్కోటి ఏకాదశిని మాత్రం సౌరమానం ప్రాతిపదికన చేసుకోవటం విశేషం. సూర్యుడు ధనస్సు రాశిలో సంచరించే కాలాన్ని ధనుర్మాసం అంటారు. ఈ ధనుర్మాసంలో వచ్చే ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా చేసుకోవటం సాంప్రదాయం. ఈ పర్వదినం మార్గశిర మాసంలో కానీ పుష్యమాసంలో కానీ వస్తూ ఉంటుంది. ఈసారి పుష్యమాసంలో వచ్చింది. దేవతలకు ఉత్తరాయణం పగటి సమయంగా, దక్షిణాయనం రాత్రివేళగా పేర్కొంటారు. ఉత్తర దక్షిణాయనాలకు సంధికాలంలో వచ్చే ధనుర్మాసం దేవతలకు బ్రాహ్మణీ సమయంగా అభివర్ణించారు. ఈ బ్రహ్మ ముహూర్తంలో వచ్చే శుక్ల ఏకాదశి అత్యంత పవిత్రమైనది. ఈరోజు దేవతలంతా వైకుంఠానికి వెళ్ళి ఉత్తర ద్వారం నుంచి వైకుంఠనాథుడిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. శ్రీమన్నారాయణుడు కొలువు ఉండే నివాసం వైకుంఠం. vaikunta ekadasi రోజున స్వామివారిని దర్శించుకోవడానికి ముక్కోటి దేవతలు, సప్త ఋషులు ఉత్తర ద్వారం నుంచి వైకుంఠంలోనికి ప్రవేశిస్తారని, లక్ష్మీ సమేతుడైన శ్రీహరిని వెయ్యినోళ్ల కొనియాడుతూ విష్ణు సహస్రనామాలతో పూజిస్తారని ప్రతీతి. ఈ vaikunta ekadasi రోజున తనువు చాలించిన వారు స్వర్గానికి వెళ్తారని, vaikunta ekadasi నాడు ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించితే మోక్షం లభిస్తుందని ఆధ్యాత్మికవేత్తలు చెప్తూ ఉన్నారు. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల సమస్త పాపాలు తొలగి భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు ఉపవాసం ఉండి ఎవరైతే మహావిష్ణువును ఆరాధిస్తారో, ఉత్తర ద్వార దర్శనం చేసుకొని విష్ణు సహస్రనామ పారాయణం చేస్తారో వారికి దైవ అనుగ్రహం కలిగి మోక్షానికి మార్గం ఏర్పడుతుంది. అసలు ఏకాదశి అంటేనే హిందువులకు పరమ పవిత్రమైన రోజు.
mukkoti ekadasi రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా ఇంటిని శుభ్రపరుచుకుని తలస్నానం చేసి శుచి అయిన వస్త్రాలు ధరించి ఇంటి ముందు ముగ్గులు, గడపకు పసుపు కుంకుమ రాసి పూలతో అలంకరించి పూజా మందిరానికి మామిడి తోరణాలు కట్టి ముగ్గు వేసి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. పూజా మందిరంలోని విష్ణుమూర్తి పటాలకు పసుపు కుంకుమ చందనం వంటి సుగంధ ద్రవ్యాలతో అలంకరించుకోవాలి. స్వామివారికి పువ్వులు, తులసి దళాలను సమర్పించాలి. mukkoti ekadasi రోజున జాజిపూలతో అల్లిన మాలను విష్ణుమూర్తికి సమర్పిస్తే సర్వ పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అలాగే విష్ణుమూర్తికి నైవేద్యంగా పాయసం, తీపి పదార్థాలు, ఆకుపచ్చని పండ్లను సమర్పించాలి. ఈ రోజున ఉపవాసం ఉంటే మంచి ఫలితం లభిస్తుంది. mukkoti ekadasi రోజున 12 గంటలలోపు పూజను పూర్తి చేసుకోవాలి. ఈ రోజున ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీకు అన్ని విజయాలే కలుగుతాయి. ఈ రోజున విష్ణుమూర్తి లేదా వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించుకుంటే చాలా మంచిది. అయితే ఈరోజు ఆడవారు ఖచ్చితంగా ఈ 3 పనులు చేయాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. పనులు ఏమిటంటే ఉపవాసం, పూజ, ఉత్తర ద్వార దర్శనం. ముందుగా ఉపవాసం ఎలా చేయాలో చూద్దాం. ముక్కోటి ఏకాదశికి ఉపవాసం ఉండాలనుకునేవారు ముందు రోజు అనగా దశమి రాత్రి నుండే ఉపవాసం ఆచరించాలి. ఏకాదశి రోజున తులసి తీర్థం మాత్రమే సేవించి రాత్రి జాగరణ ఉండాలి. మర్నాడు ద్వాదశి రోజు ఉదయం ఆహారాన్ని స్వీకరించడంతో ఉపవాసం ముగుస్తుంది. ద్వాదశి నాడు ఉదయం ముందు ఎవరికైనా సరే అతిథికి భోజనం పెట్టి ఆ తర్వాత మీరు భోజనం చేసి ఉపవాస దీక్షను విరమించాలి. దీని వెనుక పరమార్థం దాగి ఉంది. ఉపవాసం అంటే భగవంతునికి దగ్గరగా ఉండటం అని అర్థం. పొట్టనిండుగా ఆహారం ఉంటే మనసులో ఆలోచనలు పరిపరి విధాలుగా ఉంటాయి. ఆకలితో శరీరం శుష్కించిపోయిన రోజున మెదడు జాగరూకతతో మెలుగుతుంది. ఆ సమయంలో భగవంతునిపై లగ్నమయ్యే మనసు గాఢమైన స్థితిని చేరుకోగలదు. అలాంటి మనసును రాత్రిపూట కూడా జాగరూకతతో ఉంచితే ఉత్తేజమవుతుంది. దేహాన్ని శాసించే ఆకలి, నిద్రల మీద అదుపు సాధించేవాడి స్థైర్యానికి తిరుగుండదని భగవన్నామ స్మరణతో ఏకాదశి నాటి రాత్రిని గడపమని సూచిస్తారు. ఈ ఏకాదశి ఉపవాసం అనేది ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. ఇలా ముక్కోటి ఏకాదశికి ఉపవాసం ఉండటం వలన జన్మల పాపాలు తొలగిపోతాయి. అలాగే mukkoti ekadasi రోజు తప్పనిసరిగా చేయవలసిన రెండవ పని పూజ.
ఈరోజు ఇంట్లోనే లక్ష్మీనారాయణుల ఫోటోను ఏర్పాటు చేసుకొని తులసి ఆకులతో, జాజి పూలతో పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక మూడవ పని ఉత్తర ద్వార దర్శనం. ఈ vaikunta ekadasi రోజు ఎవరైతే ఉత్తర ద్వార దర్శనం చేస్తారో వారికి మోక్షం లభిస్తుంది. పాలసంద్రం మీద తేలియాడే విష్ణుమూర్తిని దర్శించుకునేందుకు ముక్కోటి దేవతలంతా ఈ ఏకాదశి తిథి నాడు వైకుంఠాన్ని చేరుకుంటారని ప్రతీతి. అందుకే ఈ ఏకాదశికి mukkoti ekadasi అని పేరు వచ్చింది. వైకుంఠంలోని విష్ణుమూర్తి దర్శనమే ఈ ఏకాదశి నాడు ముఖ్యమైన ఘట్టం కాబట్టి ఈ ఏకాదశికి vaikunta ekadasi అన్న పేరు ఉంది. ఈరోజు శ్రీ మహావిష్ణువును వైకుంఠ ద్వారం వద్ద దర్శించుకున్న మధు కైటభులు అనే రాక్షసులకు శాప విమోచనం కలిగిందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఇక నుండి ఎవరైతే ఆ వైకుంఠ ద్వారాన్ని పోలిన ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శించుకుంటారో వారందరికీ కూడా తమలాగే మోక్షం కలగాలని ఆ మధుకైటభులు కోరుకోవటంతో ఉత్తర ద్వార దర్శనానికి ప్రాశస్త్యం ఏర్పడింది. ఉత్తర ద్వార దర్శనం నాడు తనను దర్శించుకునే భక్తులను అనుగ్రహించేందుకు ముక్కోటి దేవతలతో కలిసి విష్ణుమూర్తి భూమికి చేరుకుంటాడు కనుక తప్పనిసరిగా విష్ణుమూర్తి అనుగ్రహం కోరుకునేవారు ఈరోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి. ఉపవాసము, పూజ, ఉత్తర ద్వార దర్శనం. ఆడవాళ్ళు తప్పనిసరిగా ఈ 3 పనులను vaikunta ekadasi రోజు చేసుకోవాలి. వారు చేయటంతో పాటు ఇంట్లోని వారితో కూడా, అంటే పిల్లలతో, భర్తతో కూడా చేయించాలి. అలా చేయిస్తే వారికి కూడా మంచి జరుగుతుంది. కుటుంబం మొత్తానికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కాబట్టి mukkoti ekadasi అందరూ కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని ఈ 3 పనులను చేసి శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.